Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా current affairs two thousand twenty ఫోర్కు సంబంధించి లాస్ట్ సిక్స్ మంత్స్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్కి ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అన్నింటినీ పీడిఎఫ్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. యాక్చువల్గా దీని కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ పైన కూడా ఆఫర్ అయితే ఉంది. నైంటీ నైన్ రూపీస్కే మీకు group one, group two, group three ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ వీడియో క్లాస్కి సంబంధించిన కోర్సు కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఉండే కోర్సుని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇక TSPSC గ్రూప్ టూ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఇక్కడ మేము టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. So two ninety nine rupees ఉంది. దాంతోపాటుగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది. ఇంకా అవే కాకుండా ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కే పది గ్రాండ్ టెస్ట్లు with hand writing notes and full video course కూడా అందిస్తున్నాం. డైలీ ఫ్రీ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మీరు మన యాప్లో జాయిన్ అయినట్లయితే ఈ ఫ్రీ టెస్ట్ మీరు ఫ్రీగా అటెంప్ట్ చేసుకోవచ్చు. యాప్లో టూ రూపీస్ టూ రూపీస్ ప్రైజెస్ తోటి దీన్ని మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి పరీక్షలు నిర్వహించాలి అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. లెటర్ టు ఎడిటర్ అంటూ మనకి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. So group two, group three పోస్టులు పెంచాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు దశాబ్ద కాలం తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్లు group two, group three. So రెండేళ్ల క్రితం వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అవే ఖాళీలకు పరీక్షలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వంలో పేపర్ లీకేజీలు, అదేవిధంగా వాయిదాల తర్వాత ఎంతో ఆలస్యంగా జరుగుతున్నటువంటి పరీక్షలకు లక్షలాది మంది నిరుద్యోగులు పోటీ పడుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన కోసం జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పీసీసీ అధ్యక్షుల హోదాలో పాల్గొన్న రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం వస్తే పోస్టులు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో అదనంగా ఖాళీలు కలిపి పరీక్షలు నిర్వహించాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని తమ మేనిఫెస్టోలో పెట్టి స్వయంగా రేవంత్ రెడ్డి పదే పదే ప్రచారంలో చెప్పడంతో గత ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి నిరుద్యోగ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వారి సొంత పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా కష్టపడ్డారు. సో ఈ విషయం ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో ప్రస్తావించారు. సో డిఎస్సి విషయంలో చెప్పినట్లుగా ఖాళీలు పెంచినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఖాళీలు పెంచుతారని నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఐదు నెలలు కావస్తుంది. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల హామీ నెర నెరవేరాలంటే ప్రభుత్వానికి ఇంకా ఏడు నెలలు మాత్రమే సమయం ఉంది. సో ప్రభుత్వం పదోన్నతుల ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు కూడా డిఎస్సి నోటిఫికేషన్లో కలపాల కలపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామంటే ఇక్కడ మనం నిరుద్యోగ చైతన్య యాత్ర ఇన్ఛార్జి అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ లెటర్ టు ఎడిటర్ అనే పేరుతోటి మనకి ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ అని చెప్పేసి ఒక అప్డేట్ చూడవచ్చు. పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలి పెద్దపల్లి కలెక్టర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు నెక్స్ట్ మంత్ తొమ్మిదవ తేదీన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కంప్లీట్ చేయాలంటే ఇక్కడ మనకు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇప్పుడు ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఎక్కువగా మాక్ టెస్టులు రాయండి. ప్రతిరోజు ఒక మాక్ టెస్ట్ని అయితే మీరు మీ యొక్క ప్రిపరేషన్లో పెట్టుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నేను ఫ్రీ మాక్ టెస్టులు కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. అది ఏది బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళు కావచ్చు, నిన్న కరీంనగర్ వాళ్ళు కరీంనగర్ వారధి సొసైటీ వాళ్ళు కండక్ట్ చేసిన పేపర్ని కూడా షేర్ చేశాను. ఇంకా అదే కాకుండా మన యాప్లో కూడా చాలా తక్కువ ప్రైస్లోనే టాపిక్ వైజ్గా మనం టెస్ట్ సిరీస్ అందించాం. వీలైతే వాటిని కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒక టెస్ట్ రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ముగిసినటువంటి TET maths science maths and science exam అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అటెండ్ అయినటువంటి అభ్యర్థులు ఇక్కడ డెబ్బై మూడు వేల మంది అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో మూడు రోజులుగా జరుగుతున్నటువంటి TET paper two maths and science stream exam ముగిసినట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం తొంభై మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులకు గాను డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక మంది ఈ పరీక్షలకు అటెండ్ అయినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం టెట్కి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే కొలువుల కిల్లా తెలంగాణ అనేటువంటి దాంతో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. పదేళ్లలో రెండు పాయింట్ రెండు నాలుగు లక్షల ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకే అన్ని కొలువులు అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ ఇచ్చారు. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉద్యోగాల భర్తీ ఎలా జరిగిందనే దానిపైన ఒక ఆర్టికల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసమానతలు లేకుండా నిర్ణయాలు, అన్యాయాలకు కేసీఆర్ సర్కారు చెక్, ఎంప్లాయ్మెంట్ ఫ్రెండ్లీ విధానాలు అనుసరణ, ఐదు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉద్యోగాల భర్తీ ఇలా అంటూ సో అనుమతిచ్చినటువంటి నోటిఫికేషన్లు ఎన్ని అండ్ నోటిఫికేషన్లు జారీ చేసినవి ఎన్ని అండ్ ఎంపిక పూర్తయినవి ఎన్ని అంటూ ఇక్కడ ఎంపిక దశలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకు ఒక గ్రాఫ్ రూపంలో కూడా వాటికి సంబంధించారు. అండ్ ఇక్కడ శాఖల వారీగా విభాగాల వారీగా ఎన్ని మేము భర్తీ చేశామని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించి చూడవచ్చు. సో ఒక్క నోటిఫికేషన్ ఇవన్నీ కాంగ్రెస్ అంటూ కూడా సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వట్లేదంటూ మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్తున్నట్లుగా దీనిలో మనం అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళ టైంలో ఎక్కువ నోటిఫికేషన్లు ఇచ్చాం. సో ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు ఎం ఎంప్లాయ్మెంట్ ఫ్రెండ్లీ విధానాలను అనుసరించామని చెప్పేసి ఓవరాల్గా దీనిలో అయితే వీళ్ళు రాయడం జరిగింది. సో దానిపైన మీ కామెంట్ అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నర్సింగ్ ఆఫీసర్లకు జీతాలు ఏవి అంటే ఇక్కడ చూడవచ్చు. మూడు నెలల కిందే నియామకం, కరీంనగర్ ప్రభుత్వ దవాఖానాల విధులు, అప్పటి నుంచి అందని శాలరీ, సిపిఎస్ ఐడి నెంబర్ల జారీలో నిర్లక్ష్యమే కారణం, పట్టని ఉన్నతాధికారులు ఇబ్బందులో రెండు వందల మంది ఉద్యోగులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం గతంలో కూడా సేమ్ ఇదే article two months back one month back కూడా చూసాం. సో వీళ్ళు ఏదైతే త్రీ మంత్స్ బ్యాక్ వీళ్ళు రిక్రూట్ అయినటువంటి నర్సింగ్ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పటికి కూడా శాలరీ రా రావట్లేదు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో అదే ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఇప్పటివరకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల వాళ్ళకి సిపిఎస్ ఐడి నెంబర్ల జారీలో కూడా నిర్లక్ష్యం జరిగిందంట. సో శాలరీస్ ఇప్పటికి కూడా ఇవ్వట్లేదంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ రాశారు. ఇక నెక్స్ట్ విషయం అయితే యూపీఎస్సీ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. రెండు వందల ముప్పై ఉద్యోగాలకు సంబంధించి డిప్యూటీ సూపరింటెండెంట్ కావచ్చు, ఆర్కియాలజిస్ట్, అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ జూన్ పదమూడు వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ కోర్సులకు సంబంధించి Secunderabad National Institute of the Empowerment of Person with Intellectual Disability అంటే దివ్యాంగులకు సంబంధించిన దానిపైన ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఎవరైనా దివ్యాంగ అభ్యర్థులు ఉంటే మీరు ఈ కోర్సులను అయితే చేసుకోవచ్చు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి I C A R Indian Institute of Millet Research నుంచి కూడా నోటిఫికేషన్ వచ్చింది. జస్ట్ టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే విపత్తు నిర్వహణకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఇంకా వివిధ నోటిఫికేషన్లు కూడా ఇక్కడ చూడవచ్చు. అండ్ వెలుగులో చూసినట్లయితే ప్రపంచ వారసత్వ సంపద అంటూ దీనికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో ద్రవ్య లోటు నలభై తొమ్మిది వేల కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. గత ఏడాది బడ్జెట్ ఆదాయం లక్ష్యం టూ పాయింట్ ఫైవ్ నైన్ లక్షల కోట్లు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వచ్చింది రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు. ఇందులో అప్పులు రూపాయలు నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన కేంద్ర ప్రభుత్వానికి కాగ్ అయితే ఒక నివేదికను సమర్పించింది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ద్రవ్య లోటు ఎంత అనేది గుర్తుంచుకోండి. సో లక్ష్యం కంటే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది శాతం అదనంగా రుణాలు రుణాల యొక్క సేకరణ జరిగింది. ఈ పర్సంటేజ్ గుర్తుంచుకోండి. సో మనకు వ్యయ లక్ష్యం అనేటువంటిది టూ పాయింట్ ఫోర్ నైన్ లక్షల కోట్లు కాగా దానికి వెచ్చించింది ఇక్కడ విషయంలో అయితే టూ పాయింట్ వన్ వన్ లక్షల కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఒకసారి దీనికి సంబంధించి ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి నెంబర్స్ చెప్తాను. వీటిని కంపల్సరీ గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే రాష్ట్ర ద్రవ్య లోటు భారీగా పెరిగింది. ఈ ఈ సెంటెన్స్ గుర్తుంచుకోండి. పెరిగిందా తగ్గిందా అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ బేస్డ్ అడగవచ్చు. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అది ముప్పై రెండు వేల నూట పంతొమ్మిది కోట్లు ఉండగా తాజాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్లకు పెరిగినట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఏడాది వ్యవధిలో ఎంత పెరిగింది? పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్లు పెరిగిందంట. సో గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల ఎన్నికలు ఉన్నందున అప్పటి ప్రభుత్వం నవంబర్ నాటికే భారీగా అప్పులు సేకరించడంతో ద్రవ్యలోటు బాగా విస్తరించింది. సో గత ఏడాది బడ్జెట్లో అప్పుల యొక్క అంచనా అనేటువంటిది ముప్పై ఎనిమిది వేల కోట్లు ఉండేదంట. సో అదనంగా ఇప్పుడు మరొక పదకొండు వేల కోట్లు ప్రభుత్వం సేకరించింది. సో అంటే ఇప్పుడు అంచనా వేసింది ఇది. సో ఇప్పుడు అదనంగా పదకొండు వేల కోట్లు వెచ్చించడం జరిగింది. మొత్తం అప్పులు ఇప్పుడు నలభై తొమ్మిది వేల కోట్లు దాటాయి. సో బడ్జెట్లో పేర్కొన్నటువంటి రుణ సేకరణ లక్ష్యం కంటే ఇది ఇరవై తొమ్మిది శాతం అదనంగా తీసుకోవడం గమనార్హం అంటూ చూడవచ్చు. సో ఈ శాతాన్ని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. బడ్జెట్లో పేర్కొన్నటువంటి రుణ సేకరణ కంటే ఎంత శాతం వీళ్ళు సేకరించారంటే రుణాన్ని ఇరవై తొమ్మిది శాతం అన్నట్టు. సో అప్పులతో కలిపి రాష్ట్ర ఆదాయాన్ని బడ్జెట్ లక్ష్యంగా ప్రభుత్వం చూపడం ఆనవాయితీ. ఎప్పుడు కానీ మనకు ఆ బడ్జెట్ యొక్క లక్ష్యాన్ని అప్పుతో కలిపి చూస్తే బడ్జెట్లో. సో గత ఏడాది ఇలా మొత్తం రెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్ల ఆదాయం వస్తుందని లక్ష్యంగా పెట్టుకోగా చివరిగా వచ్చింది రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లే వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీని మధ్యలో గ్యాప్ మనం ఇప్పుడు ద్రవ్యలోటు అని చెప్పేసి అంటున్నాం. సో ద్ర ఈ వ్యయ లక్ష్యం అనేటువంటిది రెండు పాయింట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు కాగా ఖర్చు పెట్టింది మాత్రం రెండు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇక్కడ తగ్గిన జీఎస్టీ ఆదాయం అంటూ కూడా ఇది కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఏమంటున్నాడంటే రాష్ట్ర ఆదాయంలో జీఎస్టీ కావచ్చు, ఇంకా మద్యం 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 పైన వచ్చేటట్టు సుంకం కావచ్చు, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, అమ్మకం, వ్యాట్ ఏదైతే ఉంటుంది కదా, సో ఇవి మనకు కీలకంగా ఉంటాయి. అయితే జీఎస్టీ కింద వీళ్ళు అంచనా వేసింది యాభై వేల కోట్ల దాకా అంచనా వేస్తే సో ఇప్పుడు నలభై ఆరు వేల కోట్లే వచ్చినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. అంటే జీఎస్టీ ఆదాయం తగ్గింది అనేది మనకు కాగ్ నివేదిక తెలుపుతుంది. అదేవిధంగా గత నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగడం, తదుపరి లోక్సభ ఎన్నికల హడావుడి, స్టాంపులు, రిజిస్ట్రేషన్ ఆదాయం ముప్పై రెండు శాతానికి పైగా తగ్గినట్లు ఇక్కడ ఇచ్చారు. ఇంకా జీతభత్యాల పెన్షన్లు యాభై ఐదు వేల కోట్లు అంట. సో ఉద్యోగుల జీతభత్యాలు పెన్షన్లు వెచ్చించింది యాభై ఒక్క వెయ్యి కోట్ల అంచనా వేసుకుంటే అది పెరిగింది యాభై ఐదు శాతం, అంటే దాదాపు ఇరవై తొమ్మిది శాతం అదనంగా పెరిగిందంట దీనికి సంబంధించి. ఇంకా సంక్షేమ పథకాలకు చెల్లించేటువంటి దానికి సంబంధించి చూసినట్లయితే సో అంచనా కంటే ఇక్కడ వీళ్ళు అంచనా వేసింది పన్నెండు వేలు పన్నెండు వేల కోట్లు అయితే సో ఖర్చు చేసింది తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఇరవై ఏడు శాతం తగ్గించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇవి మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, వీటన్నింటినీ మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వి హబ్ సీఈఓగా సీత అంటూ చూడవచ్చు. టీ వర్క్స్ సీఈఓగా జోగిందర్ ఉత్తర్వులు జారీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు టీ వర్క్స్ సీఈఓగా జోగిందర్ తనికెళ్లను నియమిస్తున్నట్టు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ మనకు మూడు నియామకాలని గుర్తుంచుకోండి. టీ వర్క్స్ సంబంధించి ఇక్కడ జోగిందర్ అనేటువంటి వ్యక్తి రావడం జరిగింది. సో బుధవారం దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు మనకు సిఎస్ జయేష్ జయేష్ రంజన్ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులో ఆయన త్రీ ఇయర్స్ పాటు కొనసాగుతారు, ఇది గుర్తుంచుకోండి. మూడు సంవత్సరాల పాటు ఇతను ఈ పోస్టులో అయితే కొనసాగుతారంట. అదేవిధంగా వి హబ్ సీఈఓగా మనకు సీత అనేటువంటి వ్యక్తి నియమించడం జరిగింది. సో ఈమె కూడా మూడు సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగుతారు. ఇక దాంతోపాటు ఇక్కడ IT శాఖ మంత్రి సలహాదారునిగా సాయికృష్ణను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిలో మనకు మూడు నియామకాలు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. టీ హబ్ అనేది ఎప్పుడు ఏర్పడింది, వి హబ్ అనేది ఎప్పుడు ఏర్పడింది, వాటి యొక్క వర్క్స్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ప్రీవియస్లో చాలాసార్లు వాటికి సంబంధించి డిస్కస్ చేసాం. నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా వాటికి సంబంధించిన క్వశ్చన్స్ పెట్టడం జరిగింది. ఒకసారి మీరు దానికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే భారత సంతతి శాస్త్రవేత్తకు ప్రతిష్టాత్మక అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మక షా ప్రైజ్ భారత సంతతి ప్రైజ్ సారీ భారత సంతతి శాస్త్రవేత్తను వరించినట్లు ఇక్కడ చూడవచ్చు. గామా కిరణాల పేలులు కావచ్చు, సూపర్నోవా, అంతరిక్ష వస్తువుల పరిశీలనలు తదితర అంశాల్లో అంశాల్లో కనుగొన్నటువంటి విషయాలకు గాను అమెరికాకు చెందినటువంటి astronomy professor Srinivas R Kulkarni ఈ అవార్డు అతనికి ఈ అవార్డు లభించినట్టు ఇక్కడ చూడవచ్చు. షా ఫౌండేషన్ దీనికి సంబంధించి అయితే నిన్న ప్రకటించిందంట. ఇతను భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి. సో దీనిలో మొత్తం ముగ్గురికి వచ్చింది. దీనిలో మన భారత సంతతికి సంబంధించినటువంటి శ్రీనివాస్ ఆర్ కులకర్ణి అనేటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఇది దేనికి సంబంధించిన అవార్డు? ఖగోళ శాస్త్రంలో ఒక ప్రతిష్టాత్మక అవార్డు కింద దీన్ని పిలుస్తారు. షా ప్రైజ్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. సో కులకర్ణి ఇప్పుడు ప్రజెంట్ అతను కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాడంట. సో ఆయనతో పాటు ఇక్కడ మనకు కొన్ని వేరు వేరు రంగాల్లో కూడా ఇచ్చారు ఇక్కడ. So medicine and life science విభాగంలో స్వీలే థియోన్ కావచ్చు, అదేవిధంగా స్టువార్ట్ ఆర్కిన్కు సంయుక్తంగా ఇచ్చారట ఈ మెడిసిన్కి సంబంధించి. అతనికి వచ్చింది ఖగోళ శాస్త్రంలో, ఇక్కడ ఇతనికి మెడిసిన్కి. అదేవిధంగా గణిత శాస్త్రంలో కనుక చూసినట్లయితే పీటర్ సార్నాక్ అనేటువంటి వ్యక్తికి అవార్డు గెలుచుకున్నట్టు చూడవచ్చు. ఈ ముగ్గురు వచ్చేసి అమెరికాకు చెందిన వారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీని కింద ఒక్కొక్కరికి సుమారు పది కోట్ల రూపాయలు అంటే వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్లు బహుమతి ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీన్ని మనం భారత సంతతికి సంబంధించిన వ్యక్తిని మీరు గుర్తుంచుకోండి, అతనికి ఖగోళ శాస్త్రంలో ఈ ప్రతిష్టాత్మక షా ప్రైజ్ అనేది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వియత్నాంకు కొత్త అధ్యక్షుడిగా టో లామ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వియత్నాం భద్రతా సంస్థల అధిపతి టోలామ్ దేశానికి కొత్త అధ్యక్షుడు అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయన నియామకాన్ని వియత్నాం పార్లమెంటు బుధవారం ఖరారు చేసింది. సో లామ్ పోలీసు కావచ్చు, ఇంటెలిజెన్స్ శాఖలను పర్యవేక్షించినప్పుడు దేశంలో ప్రాథమిక హక్కులను యథేచ్ఛంగా ఉల్లంఘించారని, అంతర్జాతీయ చట్టాలను ధిక్కరించి విదేశాల్లో అపహరణకు పాల్పడ్డారని ఆరోపణలు కూడా ఉన్నాయంట. సో ఇటీవల కాలంలో మనం వియత్నాంలో అవినీతి కుంభకోణాలు బట్టబయలై రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా వ్యాపార వర్గాలను కుదిపేసినట్లుగా చూడవచ్చు. అయితే దేశ అధ్యక్షుడు, స్పీకర్తో సహా ఉన్నత స్థాయి నాయకులు అనేక మంది వాళ్ళ యొక్క పదవులు కూడా రాజీనామా చేశారు. సో అధ్యక్ష పదవి అలంకార అలంకార ప్రాయమే అయినా సో దేశంలో అతి ముఖ్యమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి మున్ముందు లామ్నే వర్ అక్కడ వరించవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే అక్కడ ప్రధాన పార్టీ అక్కడ సంబంధించినటువంటి ఆ దేశానికి సంబంధించిన ముఖ్య పదవి ఏంటంటే ప్రధాన కార్యదర్శి అనమాట. సో ప్రజెంట్ మనకి ఎవరు ఎన్ గుయోన్ ఫూ ట్రాంగ్ అనేటువంటి వ్యక్తి కొనసాగుతున్నాడు అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఇతను ఆ పదవికి చేరుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే కొత్త అధ్యక్షుడు ఎవరు నియమితులయ్యారనేది మనకు అడుగుతారు కనుక ఇది గుర్తుంచుకొని ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఘనంగా అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అంటూ చూడవచ్చు. సో మనకి మే ట్వంటీ టూన జీవ వైవిధ్య దినోత్సవాన్ని జరుపుకుంటాం. సో రెండు వేల రెండు నుంచి ఈ డేని అయితే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. సో దీనికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మనకు హైదరాబాద్లో సో నగరంలో జవహర్లాల్ నెహ్రూ జూ పార్క్లో వరల్డ్ బయోడైవర్సిటీ డేను బుధవారం ఘనంగా నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం థీమ్ అనేది గుర్తుంచుకోవాలి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు థీమ్ వచ్చేసి చూసినట్లయితే be part of the plan అని చెప్పేసి ఒక థీమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగు బయోడైవర్సిటీ థీమ్ ఏందని చెప్పేసి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి కనుక సో జాగ్రత్తగా ఈ థీమ్ను గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కోహ్లీ ఎయిట్ థౌసండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐపీఎల్లో ఎనిమిది వేల పరుగులు చేసినటువంటి తొలి ఆటగాడిగా కోహ్లీ రికార్డు సృష్టించడం జరిగింది. సో రికార్డుల రారాజు విరాట్ కోహ్లీ ఐపీఎల్ సెవెంటీన్లో మరో అద్భుతమైనటువంటి ఘనతను సాధించాడు. సో బెంగళూరు తరపున అదరగొడుతున్నటువంటి అతను తాజాగా ఈ లీగ్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో ఐపీఎల్ చరిత్రలోనే ఎనిమిది వేల పరుగులు చేసినటువంటి మొట్టమొదటి ప్లేయర్గా మనకు కోహ్లీ రికార్డు సృష్టించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది వేల మూడు వందల అరవై మంది పోటీ అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్ని ఎన్నికల కంటే ఎక్కువ మంది పోటీ పార్టిసిపేట్ చేశారని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక మనకి ఎన్నికల సంఘం అయితే రిలీజ్ చేసింది. ఇక్కడ చూసినైతే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఏడు దశల్లో ఎనిమిది వేల మూడు వందల అరవై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సో కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం విడుదల చేసినటువంటి చివరి విడత అభ్యర్థుల సంఖ్యతో దీనిపై స్పష్టత వచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే మనకు నాలుగో దశలో తొంభై ఆరు లోక్సభ స్థానాలకు జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధికంగా పదిహేడు వందల పదిహేడు మంది పోటీ పడగా ఈ నెల ఇరవై ఇరవయో తేదీన ఐదవ దశలో నలభై తొమ్మిది స్థానాలకు జరిగినటువంటి ఎన్నికల్లో అత్యల్పంగా ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు తలపడ్డట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఇక్కడ ఎంతమంది అనేది గుర్తుంచుకోండి. మనం ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ వచ్చిన తర్వాత దీనిపైన ఒక స్పెషల్ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికేట్లు రద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు. సో బీజేపీ ఆర్డర్ను ఒప్పుకోం మమత అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మన క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు, ఇటీవల ఏ రాష్ట్రం లేకుంటే ఏ హైకోర్టు ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికేట్లు రద్దు చేస్తూ తీర్పునిచ్చిందని చెప్పేసి అంటాడు. సో కలకత్తా హైకోర్టు అని గుర్తుంచుకోండి. మనం ఇక్కడ చూసినైతే బెంగాల్లో మమతా సర్కార్కు కలకత్తా హైకోర్టు పెద్ద ఎదురు దెబ్బ తగిలినట్టు చూడవచ్చు. అంటే హైకోర్టులో ఒక పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బెంగాల్ ప్రభుత్వం రెండు వేల పది తర్వాత జారీ చేసినటువంటి దాదాపు ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికేట్లను హైకోర్టు బుధవారం రద్దు చేసింది. రెండు వేల పన్నెండులో బెంగాల్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వెనుకబడిన తరగతుల చట్టం కింద జారీ చేసినటువంటి ఈ ధ్రువపత్రాలన్నింటినీ ఇవన్నీ చట్టవిరుద్ధమని చెప్పేసి కోర్టు అభిప్రాయపడినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇప్పటికే ఈ ధృవపత్రాల ద్వారా ఉద్యోగాలు పొందిన వారు ఎవరైనా లేదా ఉద్యోగ రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఉన్నవారు ఎవరైనా కూడా ఈ తీర్పు వారిపైన ప్రభావం ఉండదని చెప్పేసి ఇక్కడ హైకోర్టు తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఏ హైకోర్టు ఈ తీర్పునిచ్చింది అనేది ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఒకరి తల మరొకరికి అంటే ఇక్కడ జరగవచ్చు. సో హెడ్ ట్రాన్స్ప్లాంట్ సాధ్యమే అంటున్నటువంటి అమెరికా స్టార్టప్స్ రోబోలతో కూడినటువంటి వీడియో విడుదల నెట్టింట్లో వైరల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దేవుడికి దేవుడిని అధిగమించలేరంటూ నేటిజన్ల కామెంట్లు. ఇప్పటికే జంతువులపై హెడ్ ట్రాన్స్ప్లాంట్ ప్రయోగాలు ప్రతి ఒక్కటి ఫెయిల్ అయిందంట. సో సున్నితమైనటువంటి నాడీ వ్యవస్థ సమస్య అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ అమెరికాకు సంబంధించినటువంటి ఈ స్టార్టప్ సంస్థలకు సంబంధించిన వారు ఇది సాధ్యమవుతుందని చెప్పేసి ఒక వీడియోని అయితే వీళ్ళు రిలీజ్ చేశారంట. ఇది గుర్తుంచుకోండి. సో మనకు అడిగితే ఏ ఏ దేశం వీటిపైన ప్రయోగాలు చేస్తుందని చెప్పేసి అడగవచ్చు. ఓకేనా, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అమెరికాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు సో దీనిపైన ప్రయోగాలు చేస్తున్నట్లు గుర్తుంచుకోండి.
నెక్స్ట్ ఇది మనం ఆల్రెడీ చూసినవన్నీ. సో నెక్స్ట్ ఇక్కడ చూసినైతే మలేరియాకు కొత్త టీకా అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. అభివృద్ధి చేస్తున్నటువంటి జేఎన్యూ శాస్త్రవేత్తలు, ఇది గుర్తుంచుకోండి. ఎవరు మన భారతదేశంలో మలేరియాకు సంబంధించిన టీకాను అభివృద్ధి చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. సో మలేరియా నిర్మూలన కోసం టీకాను అభివృద్ధి పరచడంలో ఢిల్లీలో ఉన్నటువంటి మనకు జేఎన్యూ శాస్త్రవేత్తలు గొప్ప ముందడుగు వేశారంట. సో మరింత సమర్థవంతంగా మలేరియా నిరోధం కావచ్చు, చికిత్సకు బాటలు వేశారు. సో ప్రొఫెసర్ శైలజా సింగ్ కావచ్చు, ప్రొఫెసర్ ఆనంద్ రంగనాథన్ ఆధ్వర్యంలో ఈ పరిశోధన జరిగినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా, ఒక మంచి ముందడుగు పడిందంట. సో దానికి సంబంధించిన ప్రయోగాలకు సంబంధించి ఇది ఎవరు తయారు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. జేఎన్యూకి సంబంధించి ఢిల్లీలో ఉన్నటువంటి జేఎన్యూకి సంబంధించినటువంటి వాళ్ళు దీన్ని చేస్తున్నారు. సో సో నెక్స్ట్ కరెంట్ affair ఇక్కడ చూసినైతే అమెరికాలో జడ్జిగా తెలుగు మహిళ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మహిళలు దేశ విదేశాల్లో పలు రంగాల్లో ఉన్నత స్థానాల్లో రాణిస్తూ దేశ కీర్తిని విశ్వవ్యాప్తం చేస్తున్నారు. అలా సత్తా చాటుతున్న వారిలో తెలుగు మహిళలు కూడా ఎందరో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తాజాగా మనకు అమెరికా కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఈ శాక్రమెంటో సుపీరియర్ కోర్టు జడ్జిగా తెలుగు మహిళ జయబాడి గారు నియమితులైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎంపికైనటువంటి తొలి మహిళ అంట మన తెలుగు ప్రాంతాల నుంచి. సో మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడలో ఈమె జన్మించారట. హైదరాబాద్లో ఈమె యొక్క ప్రాథమిక విద్యాభ్యాసం అనేది కంప్లీట్ కావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, మన తెలుగు అమ్మాయి కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది సుమిత్ అనబడాలి యాక్చువల్గా సుమిత్ నగాల్ సంచలనం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో వింబుల్డన్ మెయిన్ డ్రాకు అర్హత సాధించినటువంటి భారత టెన్నిస్ స్టార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయం అయితే మనకు Bharat number one tennis player ఈ సుమిత్ నగాల్ మరో ఘనతనైతే సాధించడం జరిగింది. గత కొంతకాలంగా చిరస్మరణీయమైనటువంటి ప్రదర్శనతో ఆకట్టుకుంటున్నటువంటి భారత స్టార్ సుమిత్ నగాల్ ఇప్పుడు ప్రతిష్టాత్మకమైనటువంటి వింబుల్డన్ గ్రాండ్ స్లామ్ టోర్నీ మెయిన్స్కు మెయిన్ డ్రాకు అర్హత సాధించినటువంటి వ్యక్తి కింద మనం ఇక్కడ చూడవచ్చు. సో ఈ పురుషుల సింగిల్స్ మెయిన్స్ డ్రాకు నగాల్ తొలిసారి క్వాలిఫై అయ్యాడు. సో గత ఐదేళ్లలో ఈ మెగా ఈ మెగా గ్రాండ్ స్లామ్కు అర్హత సాధించినటువంటి తొలి భారతీయ టెన్నిస్ ప్లేయర్గా కూడా ఇతను రికార్డు సృష్టించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు నేరుగా నేరుగా బిట్టాడడానికి ఛాన్స్ ఉంటుంది కనుక పేరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే chat G P T four point O పోటీగా ప్రాజెక్ట్ అస్రా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. సో మనకు చాట్ జీపీటీతో ప్రపంచాన్ని సరికొత్త యుగంలోకి నడిపించేటువంటి ఓపెన్ ఏఐ ప్రవేశపెట్టినటువంటి చాట్ జీపీటీ ఫోర్ పాయింట్ ఓకి పోటీగా మనకు ప్రాజెక్ట్ అస్రా పేరిట గూగుల్ ఈ మల్టీ మోడల్ ఏఐ అసిస్టెంట్ రూపొందించింది. ఎవరు రూపొందించారు ఇది? గూగుల్ అని చెప్పేసి గుర్తుంచుకొని వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ పేరు ఏంటంటే ప్రాజెక్ట్ అస్రా. ఇది ఒక వర్చువల్ అసిస్టెంట్ అంట. సో డివైస్ కెమెరా ద్వారా ఏ వస్తువు ఎక్కడ ఉందో చూసి అది స్టోర్ చే స్టోర్ చేసి పెట్టుకుంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గూగుల్ ప్రాజెక్ట్ అస్రాతో ఏఐ టూల్స్ కావచ్చు, మనిషి యొక్క భావోద్వేగాలకు అచ్చం మనిషి తరహాలోనే రెండు వందల ముప్పై రెండు మిల్లీ సెకండ్లోనే సమాచారాన్ని ఇస్తుందట. సో వేగం, ఖచ్చితత్వం, అదే సమయంలో ఎమోషనల్ ఎమోషన్స్ పలికించడం ఈ వర్షన్ల యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇప్పుడు చాట్ జీపీటీ ఫోర్ పాయింట్ ఓకు మనకు దానికి ఇది పోటీగా మనకు గూగుల్ తీసుకొచ్చినటువంటి ఏదని చెప్పేసి అడగవచ్చు. సో ప్రాజెక్ట్ అస్త్రా అని చెప్పేసి గుర్తుంచుకొని ఈ రకంగా మనకు నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్కే మంచి ఆఫర్స్ తోటి టెస్ట్ సిరీస్ కావచ్చు, వీడియో కోర్స్ అందిస్తున్నాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.